జై శివాజీ, జై శివాజీ, వీర శివాజీ.
ఈరోజు ఛత్రపతి శివాజీ యొక్క మూడు వందల తొంభై ఐదో సంవత్సరంలో జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి మా యొక్క ఆదర్శ్ నగర్ అభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో శివాజీ వైష్ణవ్ యూత్ మరియు ఈ కాలనీలోని పెద్దలు, మహిళలందరూ కలిసి ఇక్కడ శివాజీ యొక్క జయంతి ఉత్సవాలు ప్రతి సంవత్సరం ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. అలాగే ఆర్యక్షత్రియ మరాఠా సంఘం నుంచి నిర్వహించే ర్యాలీ శోభయాత్ర గౌతమ్ నగర్ మీదుగా మరి ఆదర్శ్ నగర్ చౌరస్తా, ఇక్కడ నుంచి దుబ్బా చౌరస్తా నుండి గంజ్ రోడ్ వరకు శోభయాత్ర కార్యక్రమం గత ఐదు సంవత్సరాలుగా నిర్వహించడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమానికి హిందూ బంధువులందరూ చాలా బాగా కార్యక్రమానికి ముందు ముందండుండి కార్యక్రమాన్ని విజయం చేయడం జరుగుతుంది. మరి నగర ఎమ్మెల్యే మా ధన్పాల్ సూర్యనారాయణ గారు మరియు చోటుబాయ్ గారు, నీలన్న గారు ఈ యొక్క కార్యక్రమానికి పూర్తి సహకారాన్ని అందిస్తూ, మరి హిందూ సేవా సంస్థలు ఎంత ఎన్ని ఎన్ని క్షేత్రాలున్నా మరి వారి ఒక్కరందరూ ప్రతి ఒక్కరూ శివాజీ యొక్క ఉత్సవం కొరకు ఈరోజు వారం రోజులుగా మరి ఈ కార్యక్రమానికి అందరూ సపోర్ట్ చేయడం జరిగింది. మరి ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి హిందూ బంధువులందరికీ ఛత్రపతి శివాజీ మహారాజ్ యొక్క మూడు వందల తొంభై ఐదవ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఈ యొక్క కార్యక్రమానికి ఈ సంబంధి సిబ్బంది ఏదైతే ఉందో పోలీస్ శాఖ వారు కానీ, హిందూ సేవా సంస్థలు కానీ ఇక్కడ పెట్టినటి అన్నదాన కార్యక్రమాలు, పులిహోర వితరణ కానీ ఈ కార్యక్రమాలు చేపట్టిన వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
శివాజీ మహారాజ్.